అసలు నెయ్యి వల్ల లాభాలు ఏంటి? పిల్లలకి పెట్టచ్చు అంటారా?
పిల్లలకి కంపల్సరీగా పెట్టాలండి. హ్యూమన్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి ఫ్యాట్స్ అనేది, ఫాస్ఫోలిపిడ్స్ అనేవి చాలా అవసరం.
ఓకే.
సో నెయ్యి లేకుండా మనకి బ్రెయిన్ అంటే ఫ్యాట్స్ లేకుండా బ్రెయిన్ డెవలప్మెంట్ ఉండదు. ఇవాళ రేపు చాలామంది పిల్లల్లో బ్రెయిన్ షార్ప్నెస్ తగ్గడానికి వన్ ఆఫ్ the reason నెయ్యి ఇవ్వకపోవడం. పిల్లలకి ఏంటి, till 18 years the rapid growing phase.
Yes.
Especially 1 year నుంచి ఒక 5 years వరకు డైనమిక్స్ రోజు మారుతుంటుంది. రోజుకు ఒక సెంటీమీటర్ పెరుగుతున్నట్టు అనిపిస్తారు పిల్లలు. సో అంత గ్రోత్ ఉన్నప్పుడు మనకి నర్వస్ సిస్టమ్ కానీ, స్కిన్ కానీ, లేకపోతే బాడీలో ఉన్న గట్స్ కానీ, ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నిటికీ ఫాస్ఫోలిపిడ్ కావాలి. అండ్ మనకి closest source of human fat నెయ్యి.
నెయ్యి. ఓకే.
సో నెయ్యి వల్ల చాలా లాభాలు ఉంటాయండి.
అసలు నెయ్యి వల్ల లాభాలు ఏంటి? పిల్లలకి పెట్టచ్చు అంటారా?
పిల్లలకి కంపల్సరీగా పెట్టాలండి. హ్యూమన్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి ఫ్యాట్స్ అనేది, ఫాస్ఫోలిపిడ్స్ అనేవి చాలా అవసరం.
ఓకే.
సో నెయ్యి లేకుండా మనకి బ్రెయిన్ అంటే ఫ్యాట్స్ లేకుండా బ్రెయిన్ డెవలప్మెంట్ ఉండదు. ఇవాళ రేపు చాలామంది పిల్లల్లో బ్రెయిన్ షార్ప్నెస్ తగ్గడానికి వన్ ఆఫ్ the reason నెయ్యి ఇవ్వకపోవడం. పిల్లలకి ఏంటి, till 18 years the rapid growing phase.
Yes.
Especially 1 year నుంచి ఒక 5 years వరకు డైనమిక్స్ రోజు మారుతుంటుంది. రోజుకు ఒక సెంటీమీటర్ పెరుగుతున్నట్టు అనిపిస్తారు పిల్లలు. సో అంత గ్రోత్ ఉన్నప్పుడు మనకి నర్వస్ సిస్టమ్ కానీ, స్కిన్ కానీ, లేకపోతే బాడీలో ఉన్న గట్స్ కానీ, ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నిటికీ ఫాస్ఫోలిపిడ్ కావాలి. అండ్ మనకి closest source of human fat నెయ్యి.
నెయ్యి. ఓకే.
సో నెయ్యి వల్ల చాలా లాభాలు ఉంటాయండి.